హాయ్ అండి, welcome back to my channel Beeravalli vlogs. ఈరోజు స్పెషల్ పర్ఫెక్ట్ టేస్ట్తో డ్రై ఫ్రూట్స్తో స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇది చాలా చాలా హెల్దీ స్వీట్, ఎటువంటి షుగర్ కంటెంట్ లేకుండా చేసుకునే అసలైన డ్రై ఫ్రూట్ బర్ఫీ. ఈ స్వీట్ని రోజు ఒకటి తినండి, ఆల్మోస్ట్ అన్ని డ్రై ఫ్రూట్స్ని తిన్నట్లే. ఇది పిల్లలకి, పెద్దవారికి, ప్రెగ్నెంట్ లేడీస్ ఒకరేంటి ఎవరికైనా సరే చాలా హెల్దీగా తినే స్వీట్. మరీ ముఖ్యంగా డైట్లో ఉన్నవారైతే ఆకలి అనిపిస్తే జస్ట్ ఒక స్వీట్ తింటే చాలు, చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది and at the same time ఎనర్జెటిక్గా కూడా ఉంటారు. ఓకే, ఈ స్వీట్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కరిగించుకొని ఇప్పుడు చాప్ చేసిన హాఫ్ కప్ కాజు, హాఫ్ కప్ బాదం, హాఫ్ కప్ పిస్తా, ఇందులోనే పావు కప్పు వరకు వాల్నట్స్, పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని టూ మినిట్స్ గీలో ఫ్రై చేసుకోండి. ఇవి మరీ ఫ్రై అవ్వకముందే ఇందులో పావు కప్పు పంప్కిన్ సీడ్స్, పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ పావు కప్పు వాటర్ మిలాన్ సీడ్స్ని వేసుకొని మరొక టూ మినిట్స్ లైట్గా ఫ్రై చేసుకోండి. వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద మాత్రమే రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ హై పెడితే సీడ్స్ మాడిపోతాయి. ఇన్ జనరల్గా చాలామంది పిల్లలు అన్ని డ్రై ఫ్రూట్స్ తినటానికి ఇష్టపడరు. సో అలాంటప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసి స్వీట్లా చేసిస్తే వారు కూడా చాలా హ్యాపీగా తినేస్తారండి. మనం ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇందులోనే పావు కప్పు వరకు గసగసాలు వేసుకొని లైట్గా వన్ మినిట్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ ఖజూర్ని తీసుకొని ఈ విధంగా సీడ్స్ అన్నిటిని తీసివేసుకోండి. ఇప్పుడు ఇలా తీసివేసుకున్న ఖర్జూర్ని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ స్వీట్ క్వాంటిటీ ఎక్కువ కావాలి అని అనిపిస్తే మీరు ఖర్జూర్ క్వాంటిటీని పెంచుకోవచ్చు. సో నెక్స్ట్ ఇదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ గీని వేసుకొని మనం బ్లెండ్ చేసిన ఖర్జూర్ పేస్ట్ని వేసుకొని కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది కొంచెం స్టిక్కీగా ఉంది కాబట్టి కొంచెం ఆ స్టిక్కీనెస్ పోయి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గీలో మిక్స్ చేసుకుంటూ రోస్ట్ చేసుకోండి. ఇలా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా ప్యాన్లో వేసుకొని ఈ విధంగా అన్నీ మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్ మీద వన్ మినిట్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న డ్రై ఫ్రూట్ మిక్చర్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఈ మిక్చర్ కొంచెం కూల్ అయిన తర్వాత ఒక బటర్ పేపర్ని తీసుకొని ఈ బటర్ పేపర్లోకి ఈ మిక్చర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గసగసాలని ఈ మిక్చర్ పైన వేసుకొని ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఈ గసగసాలన్నీ బర్ఫీకి స్టిక్ అయ్యేలా నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకుంటూ రోల్ చేసుకోండి. ఇప్పుడు మనం రోల్ చేసిన మిక్చర్ని ఒక నైఫ్ తీసుకొని మనకు కావలసిన షేప్లో రౌండ్గా కానీ స్క్వేర్గా కానీ కట్ చేసుకోవాలి. లేదా మనకు లడ్డూలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సేమ్ ఉంటుందండి. చూసారు కదా, పది నిమిషాల్లో స్వీట్ షాప్లో లాంటి స్వీట్ని ఇంట్లోనే ఫ్రెష్గా ఇలా ఫాస్ట్గా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు కమెంట్ చేయండి. ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching Beeravalli vlogs.